భూమి లోపల ఊహించని శక్తి దాగుంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యాలే అగ్నిపర్వతాలు. ఈ పదం వినగానే మనకు గుర్తొచ్చేవి నిప్పుల వర్షం, లావా నదులు. ఇవి కొన్ని దేశాల్లో చాలా ఎక్కువగా ఉంటాయి. తాజాగా సుమారు 20 ఏళ్లకు పైగా నిద్రాణంగా ఉన్న భారత్లోని ఏకైక మట్టి అగ్నిపర్వతం బద్దలైంది. భారత భూభాగంలో అగ్నిపర్వతాలు ఏర్పడటానికి అవకాశాలు లేవు. మరి అలాంటప్పుడు ఈ అగ్నిపర్వతం ఎక్కడుంది, ఎప్పుడు, ఎలా విస్ఫోటం చెందిందని ఆశ్చర్యపోతున్నారా? అక్టోబర్ 2న అండమాన్ నికోబార్ దీవుల్లోని బరటాంగ్లో పెద్ద శబ్దంతో మట్టి అగ్నిపర్వతం బద్దలైంది. దీని పేలుడు వల్ల సుమారు 3 నుంచి 4 మీటర్ల ఎత్తులో మట్టి దిబ్బలు ఏర్పడ్డాయి. 1000 చదరపు మీటర్లకు పైగా బూడిద వ్యాపించింది. ఈ మట్టి అగ్నిపర్వతం చివరగా 2005లో బద్దలైంది. మరోవైపు పోలీసులు, అధికారులు అలర్ట్ అయ్యారు. మట్టి అగ్నిపర్వతం ఉన్న ప్రాంతం వైపు అన్ని రాకపోకలను నిలిపివేశారు. స్థానికులతో పాటు పర్యాటకులను అలర్ట్ చేశారు. నెల క్రితం సెప్టెంబర్లో ఓ వారం పాటు అగ్నిపర్వతంలో స్వల్ప విస్ఫోటనాలు సంభవించాయి. భూమిపై ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ కదలికలు, వాటి మధ్య ఘర్షణలే ఈ అగ్నిపర్వతాలకు ప్రధాన కారణం. భూమి లోపల ఉన్న వేడి శిలలు, గ్యాస్, బూడిద బయటకొస్తాయి. ప్రస్తుతం అండమాన్లో విస్ఫోటనం చెందిన అగ్నిపర్వతం భారత్, బర్మా టెక్టానిక్ ప్లేట్లు కలిసే ప్రాంతంలో ఉండటం విశేషం. భూమి లోపల నుంచి కరిగిన శిలలు లావా రూపంలో, బూడిద, వాయువులు బయటకు వచ్చే మార్గమే అగ్నిపర్వతం బద్దలు కావడం. సాధారణంగా టెక్టానిక్ ప్లేట్ల సరిహద్దుల్లోనే ఇవి ఏర్పడతాయి. ప్లేట్లు ఒకదానికొకటి దగ్గరగా లేదా దూరంగా కదిలినప్పుడు ఈ ప్రాసెస్ జరుగుతుంది. అగ్నిపర్వతాల పేలుళ్ల వల్ల భూమిపై కొత్త భూభాగాలు ఏర్పడతాయి. ఇవి పర్యావరణం, వాతావరణంపై ప్రభావాన్ని చూపిస్తాయి. జపాన్లో 111 యాక్టివ్ వాల్కనోస్ ఉన్నాయి. ఇవి కూడా పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్నాయి. జపాన్ టెక్టానిక్ ప్లేట్ల మధ్య ఉన్నందున ఇక్కడ భూకంపాలు, అగ్నిపర్వతాలు సాధారణం. ఇక్కడున్న Mount Fuji, Mount Sakurajima, Mount Aso చాలా ఫేమస్. సకురాజిమా వాల్కనో అప్పుడప్పుడు పేలుతుంటుంది. మౌంట్ అసో ప్రపంచంలోనే అతిపెద్ద అగ్నిపర్వతాలలో ఒకటి.